ఏం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నావు త్వరగా చెప్పు. ఈరోజు ఏ చాప్టర్లో ఉన్నావు రాక్సీ? ఇన్వెస్టిగేషన్ బాగా ఫాస్ట్గా ఉండాలి, డిలే చేయొద్దు. పైనుంచి బాగా ఒత్తిడి ఉంది రాక్సీ, ఓకేనా? త్వరగా ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టు. ఫాస్ట్గా ఉండాలి నీ ఇన్వెస్టిగేషన్, పాజిటివ్గా ఉండాలి. Go ahead, go ahead Roxy, go ahead.
ఒక చిన్న పట్టణంలో పచ్చని పొలాలు, ఆహ్లాదకరమైన గాలి మరియు స్నేహపూర్వకమైన ప్రజల మధ్య ఒక అద్భుతమైన లాబ్రాడర్ డాగ్ ఉండేవాడు. అతని పేరు రాక్సీ. రాక్సీ కేవలం ఒక పెంపుడు జంతువు కాదు, అతను ఒక స్నేహితుడు, ఒక రక్షకుడు మరియు ముఖ్యంగా ఒక అన్వేషకుడు. అతని బంగారు రంగు, పెద్ద పెద్ద కళ్ళు మరియు ఎప్పుడు ఊపిరి పీల్చుకుంటూ ఉండే తోక, ఇవన్నీ అతన్ని ప్రత్యేకంగా చేసేవి. రాక్సీ మా కుటుంబంలో భాగమైనప్పటి నుంచి మా జీవితాలు మరింత ఉత్సాహభరితంగా మారాయి. కానీ అతని నిజమైన ప్రతిభ అన్వేషణలోనే ఉంది. ఒకరోజు రాక్సీ అన్వేషణ ప్రయాణం మొదలుపెట్టాడు. ఒక అద్భుతమైన కథ ఇది. ఇది అతని పనితీరు అన్వేషణలో డాగ్లో ప్రాధాన్యతను ఇక్కడ వివరించే ప్రయత్నం చేస్తాను. రాక్సీ మా ఇంటికి వచ్చినప్పుడు అతను ఒక చిన్న పప్పి మాత్రమే. లాబ్రాడర్ రిట్రీవర్ జాతికి చెందిన అతను సహజంగానే చురుకైన వాడు, బుద్ధివంతుడు మరియు అత్యంత విశ్వాసపాత్రుడు. లాబ్రాడర్లు ప్రపంచవ్యాప్తంగా అన్వేషణలో, రెస్క్యూ ఆపరేషన్లో మరియు పోలీస్ డ్యూటీలో ఉపయోగపడుతూ ఉంటాయి. వాటి అద్భుతమైన వాసన మానవుల కంటే 40% ఎక్కువగా ఉంటుందన్నమాట. వాటిని సూపర్ డిటెక్టివ్లుగా చేస్తుంది. రాక్సీని మేము ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చాం. చిన్నప్పటి నుంచి అతను ఆటల ద్వారా నేర్చుకున్నాడు. దాచిన బంతిని కనుగొనడం, అపరిచితులను వాసనను గుర్తించడం మరియు ఎప్పుడూ అలర్ట్గా ఉండడం. వర్క్ is God అనే మాటలను అతనికి మంత్రంలాగా మారాయి. అతను పని మొదలుపెట్టాడు. ఆకలి, దప్పులు, అలసట ఏమీ ఉండవు, కేవలం లక్ష్యం మాత్రమే. ఈరోజు ఉదయం సూర్యుడు ఉదయించిన కొద్దిసేపటికే రాక్సీ తన అన్వేషణ మొదలుపెట్టాడు. ఈ పట్టణంలో ఒక మిస్టరీ జరిగింది. పొరుగింటి నుంచి ఓ విలువైన ఆభరణం మాయమైంది. పోలీసులు వచ్చారు, కానీ ఎటువంటి క్లూ లభించలేదు. అప్పుడు మేము రాక్సీని రంగంలో దించాం. Roxy, my dear friend, investigation మొదలుపెట్టు అని నేను చెప్పగానే అతని కళ్ళల్లో మెరుపు. అతను ఒక ముక్కును నేలకు ఆంచి వాసనను పసిగట్టడం మొదలుపెట్టాడు. ఇక నిర్విరామంగా కొనసాగుతుంది అతని పని. బ్రేక్ ఉండదు, అలసట ఉండదు, డొంక కదిలే వరకు, అంటే దాచిన ఆభరణం బయట పడే వరకు ఆగే సమస్య లేదు. రాక్సీ తీగ లాగుతూనే ఉంటాడు. ఇక్కడ తీగ అంటే ఒక చిన్న క్లూ నుంచి మొత్తం కథనం విప్పడం అన్నమాట. మొదటి క్లూ ఇంటి దగ్గర ఒక అపరిచిత వాసన. అతను ఆ వాసనను అనుసరించి పట్టణం గుండా నడిచాడు. చీమ చిటుక్కుమన్నా అంటే ఏ చిన్న శబ్దమైన కనురెప్ప కంటే వేగంగా స్పందిస్తూ ఉంటాడు. ఒకసారి ఒక చెట్టు వెనక నుంచి ఒక చిన్న రెజ్లింగ్ శబ్దం వచ్చింది. రాక్సీ తక్షణమే పైకి దూకాడు. అది ఒక చిన్న పిల్లి మాత్రమే, కానీ ఇక్కడ అలర్ట్నెస్ అందరినీ ఆశ్చర్యపరిచింది. నిద్రలో జోగుతున్న వారిని అలర్ట్ చేస్తాడు. మా పొరుగువాడు కునుకు తీస్తున్నప్పుడు రాక్సీ అతని దగ్గరికి వెళ్ళి బార్క్ చేసి మేల్కొల్పుతాడు. ఎందుకంటే అతని ఇంటి దగ్గరే మరో క్లూ ఉందన్నమాట. అన్వేషణ సమయంలో రాక్సీకి ఆకలి ఉండదు, డప్పులుండవు. అతను చేసే పని పూర్తయ్యే వరకు వర్క్ మైండ్లోనే ఉంటాడు. ఆది నుంచి అంతం వరకు అంతు చూస్తాడు. ఈసారి అతను ఆభరణం మాయమైన ఇంటి నుంచి ప్రారంభించి పట్టణం అంచుల వరకు వెళ్ళాడు. ఒక చిన్న పార్కులో అతను డొంక దగ్గర ఆగాడు. అక్కడ ఆ అపరిచిత వ్యక్తి దాచిన ఆభరణం ఉందని అతను వాసన శక్తి చెప్పింది. రాక్సీ తన తోకను ఊపుతూ ముక్కును నేలకు ఆంచి ఆ డొంక చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. చివరికి ఓ చిన్న బ్యాగ్ బయటపడింది. అందులోనే దొరికింది ఆ ఆభరణం. అంటే ఆ ఆభరణాన్ని పసిగట్టాడు, తీగలాగాడు, డొంక కదిలించాడు. ఇలాంటి అన్వేషణలో డాగ్ల పనితీరు అద్భుతం. లాబ్రాడర్ల వంటి డాగ్లు పోలీస్ డిపార్ట్మెంట్లో డ్రగ్స్ స్నిప్పర్లు, బాంబ్ డిటెక్టివ్లు మరియు మిస్సింగ్ పర్సన్స్ చర్చిలు ఎన్నో పనిచేస్తున్నాయి. వాటి వాసన శక్తి 10,000 నుంచి 1,00,000 రెట్లు మానవుల కంటే ఎక్కువ. ఉదాహరణకు అమెరికాలో FBI డాగులు ఏటా వేలాది కేసులను సాల్వ్ చేస్తున్నాయట. రాక్సీ లాంటి డాగులు మానవులకు సహాయకులుగా ప్రమాదాలను ముందుగా గుర్తించి జీవితాలను కాపాడుతుంటాయి. అవి ఎప్పుడూ విశ్వాస పాత్రులైనవి, ఎటువంటి లంచాలకు లొంగవు మరియు వాటి పని పట్ల అంకిత భావం అంటే అపారం అని చెప్పాలి. రాక్సీకి ఇది మొదటి అన్వేషణ కాదు. గతంలో మా పట్టణంలో చిన్న పిల్లాడు మిస్ అయ్యాడు. రాక్సీ అతన్ని వాసన అనుసరించి అడవిలోకి వెళ్ళి కనుగొన్నాడు. అప్పుడు అతను రాత్రంతా అలసట లేకుండా నడిచాడు. మరోసారి ఒక దొంగతనం కేసులో అతను దొంగల ట్రాక్ను పట్టుకుని పోలీసులకు సహాయం కూడా చేశాడు. ప్రతి అన్వేషణలో రాక్సీ మాకు పాఠాలు నేర్పుతాడు. ధైర్యము, సాహసం మరియు అంకిత భావం. అతను మా కుటుంబానికి మాత్రమే కాదు, మొత్తం పట్టణానికే హీరో. అన్వేషణలో డాగుల ప్రాధాన్యత అపారం. అవి మానవులు ఎవరు చేరలేని ప్రదేశాలకు కూడా చేరతాయి. చిన్న చిన్న క్లూను గుర్తిస్తాయి మరియు ఎప్పుడూ నిజాయితీగా పనిచేస్తాయి. ప్రపంచవ్యాప్తంగా డాగులు భూకంపాలు, ఆపదలు మరియు క్రైమ్లో కీలక పాత్ర పోషిస్తుంటాయి. మళ్ళీ మిషన్ స్టార్ట్ అయింది. అది సాధారణ ఉదయం. మా ఇంటి బాగ్లో ఏదో అనుమానాస్పద శబ్దం వచ్చింది. అది ఒక చిన్న జంతువు అయి ఉండొచ్చు, లేదా ఏదైనా దాచిపెట్టిన వస్తువు కదలకే ఉండొచ్చు. మా రాక్సీ, ఆ 4 ఏళ్ల లాబ్రాడర్, ఇప్పుడే నిద్రలేచి చెవులు నిక్కబొడుచుకొని ముక్కు పైకి ఎత్తి వాసన చూడడం మొదలుపెట్టాడు. రాక్సీ ఏంటదేనని అడిగాను. కానీ అతను ఇప్పటికే మిషన్ మోడ్లోకి వెళ్ళిపోయాడు. ఈ రోజు ఇప్పుడే ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాడు. ఇక నిర్విరామంగా కొనసాగుతూనే ఉంటుంది. అతని పని బ్రేక్ ఉండదు, అలసట ఉండదు, డొంక కదిలే వరకు, అంటే ఆ దాచిన రహస్యం బయట పడే వరకు. లాబ్రాడర్లు సెర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్లో ఎంతో ముఖ్యమైనవి. ఉదాహరణకు భూకంపాల తర్వాత శిథిలాల కింద బాధితులను కనుగొనడంలో వీటి సహాయం అమూల్యం. మా రాక్సీ కూడా అలాంటి స్వభావం కలిగిన వాడే. ఒకసారి మా ఇంటి సమీపంలో చిన్న పిల్లాడు తప్పిపోయాడు. పోలీసులు వచ్చారు. కానీ రాక్సీ ముందుగానే వాసన పసిగట్టి ఆ పిల్లాడు దాక్కున్న బుష్ వైపు లాగేశాడు. తీగ లాగుతూనే ఉంటాడు. అంటే ఆ క్లూను వదలకుండా అనుసరిస్తాడు.
చీమ చిటుకుమన్నా, ఎంత చిన్న శబ్దం వచ్చినా కనురెప్ప కంటే వేగంగా స్పందిస్తాడు. అతని వాసన శక్తి అద్భుతం. పోలీస్ డాగుల డ్రగ్స్, ఎక్స్ప్లోజివ్లు, ఆర్షన్ ఇన్వెస్టిగేషన్లో మామూలుగా ఉండదన్నమాట. ఆ రాక్సీ పనితీరు చూస్తుంటే పోలీస్ సర్వీస్ డాగులను గుర్తు చేస్తుంది. ఎలాగైతేనే రాక్సీ తన ఇన్వెస్టిగేషన్ చివరకు తీసుకొచ్చాడు. గాఢమైన నిశ్శబ్దంలో వాడి చెవులు లేపుతూ, ముక్కులను నేలకు చూపిస్తూ ఒక్క క్షణం కూడా ఆగకుండా ముందుకు సాగాడు. చివరికి ఒక చిన్న శబ్దం టిక్ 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 అనిపించింది. రాక్సీ వెంటనే ఆ దిశగా పరిగెత్తి మిస్టరీని ఛేదించాడు. ఆ క్షణంలోనే వాడి కళ్ళల్లోని ఒక గర్వమైన కాంతి వెరిచింది. రాక్సీ చేసిన ఆ ఇన్వెస్టిగేషన్ వల్ల పరికరాలు మళ్ళీ సురక్షితమయ్యాయి. నేను రాక్సీ దగ్గరికి వెళ్ళి బాగా చేశావు హీరో అని మెచ్చుకున్నాను. రాక్సీ తన తోక ఊపుతూ ఆ ఒక గెలుపుకు జ్ఞాపకం లాంటి మెరుపులు చూపించాడు. ఇక రాక్సీది కేవలం ఒక అడ్వెంచర్ మాత్రమే కాదు, ఇది వాడి హీరోయిజానికి ప్రారంభం. ఎందుకంటే ఇలా ఎన్నో మిస్టరీలు రాక్సీ ఎదుట ఎదురు చూస్తూనే ఉన్నాయి. సారీ సారీ సారీ, ఇది తెల్లవారుజామున 4 గంటల సమయం. రాక్సీ డాగ్ ఇన్వెస్టిగేషన్లో బాగా బిజీగా ఉన్నాడు. క్షణం తీరిక లేకుండా అడుగడుగునా నేను వాడిని అభినందిస్తూ ఉండడంతో రాక్సీ ఉత్సాహం రెట్టింపు అవుతోంది. ఇప్పటిదాకా నేను చెప్పిన విషయాలన్నీ తూచ్. ఇది నాకు తెల్లవారుజామున వచ్చిన కల మాత్రమే. కానీ రాక్సీ నేను చెప్పిన దానికి ఏమాత్రం తీసిపోడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఇలాంటి ఇన్వెస్టిగేషన్ కథలెన్నో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు.